Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీకు చెప్పున్నాను ఒకసారి, సంక్రాంతి టైంలో మేము భోజనాలు అవన్నీ కూడా పంచుతాము అని చెప్పననేసి, దానికోసంగానే మేము ఎలా పంచుతాము, ఎలా ప్రిపేర్ చేస్తాము ఏంటి అనేది ఈ వీడియో అండి. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం రండి. దీనికోసంగా ముందుగానే గోంగూర ఒలిచి పెట్టుకోవడము, అల్లం పేస్టు ఇవి రెడీ చేసి పెట్టుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటామండి. మేమంతా ఇంత కష్టపడుతుంటే మా పెద్దోడేమో ఏదో అలసిపోయినట్టుగా పోయి రిలాక్స్గా వాటర్ తాగుతున్నాడు. నేను వీడియో తీస్తుంటే నా డ్రెస్ బాగాలేదు తీయాకు అని చెప్పానని వెళ్ళి దాక్కుంటున్నాడు. ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసే వాళ్ళ పని అసలు చెప్పాల్సిన అవసరం లేదండి. మనకి ఎన్ని పండుగలున్నా ఎన్ని పనులు ఉన్నా బయట కస్టమర్ల బట్టలు అవైతే మనం టైంకి ఇవ్వాల్సిందే కదా. ఇంకా అది అలా నైట్ అంతా అలా జరిగిపోయింది. ఇంకా మార్నింగ్ లేచాక ముగ్గు అన్నీ పెట్టేసుకొని వచ్చి ఇంకా కూరగాయలు, ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కట్ చేసేసుకొని రెడీ చేసుకున్నాము. తర్వాత ఇంకా గోంగూర, ముందు గోంగూర పెట్టేసామండి. గోంగూర పుల్లగూరకి రెడీ చేసి పెట్టేశాను. ఇంకా అది ఉడుకుతూ ఉంది. అది ఉడికిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి అది చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేద్దామని పక్కన పెట్టేశాను. ఇంక ఈలోపు మళ్ళీ బిర్యానీకి రెడీ చేశాను. బిర్యానీ అయ్యే లోపల టైం వేస్ట్ ఎందుకు, నువ్వు మళ్ళీ ప్యాకింగ్ చేయాలంటే లేట్ అయిపోతుంది, అన్నీ ఎవరికి వాళ్ళకి ప్యాకింగ్ చేసి పెట్టేసే అని చెప్పి ఇంకా మా వారిని అయితే పంపించేసి ఇంకా వంట దగ్గర అంతా నేనే ఉండిపోయానండి. మామూలుగా మేము కనుమ పండుగ రోజు పంచుతామండి. కాకపోతే పండగలు అయిపోయాక కనుమ పండుగ రోజు ఇంకా ఊరు వెళ్దామని చెప్పాననేసి, అందుకని ఇంకా bhogi రోజే పంచేద్దాంలే, పంచేసుకొని వెళ్ళిపోదాము అని చెప్పానని ఇంకా bhogi రోజే అన్నీ రెడీ చేసుకున్నామండి. ఆల్మోస్ట్ అంతా రైస్ అంతా కూడా వేసేసి ఇంకా ఇది ఉడుకుతూ ఉంటుందిలే అని చెప్పానని ఇంకా అది మూత పెట్టేసి ఈలోపు మా వారికి గోంగూర పెరుగు చట్నీ అవి రెడీ చేసి ఇచ్చాను. ఇంకా నువ్వు అవి ప్యాకింగ్ చేసేసుకో అని చెప్పి ఆయనకి ఇచ్చేసి నేనైతే బిర్యానీ దగ్గరికి వచ్చాను. ఈలోపు బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూడండి రైస్ అయితే ఎంత బాగొచ్చిందో, చాలా బాగొచ్చిందండి. పొడి పొడిగా చాలా చాలా బాగొచ్చింది. ఇంకా ఇక్కడ గోంగూర ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పెరుగు చట్నీ కడుతున్నాడు. నాకు ప్రతిసారి మా వారితో ఒక డౌట్ వస్తుందండి, ఇంత పర్ఫెక్ట్గా కడుతున్నారు ఏమండి, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా హోటల్లో కానీ ఎక్కడైనా వర్క్ చేశారా అని చెప్పనని నాకు డౌట్ వస్తుంటుంది ప్రతిసారి కూడా. మా వారు దానికి ఒక స్మైల్ ఇచ్చి కామ్గా అయిపోతుంటాడు. ఇంకా లాస్ట్ బిర్యానీ ప్యాకింగ్ మిగిలింది. ఇంక ఇవి వచ్చేసి కొన్ని బాక్సులు పెట్టారు, కొన్ని వచ్చి బాక్సులు సరిపోకపోతే సిల్వర్ కలర్ పేపర్స్ ఉన్నాయి కదా కవర్స్, అందులో ప్యాక్ చేశారండి. మీకు నా నుంచి మా ఫ్యామిలీ తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు మా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇంకా ఇక్కడ బాక్సులకంతా కూడా పెడతా ఉన్నారు. పక్కన మా ఫ్రెండ్స్ ఉన్నారండి, ముస్లిమ్స్ వాళ్ళు. కొంచెం దూరం పడుతుంది, ఒక 1 or 1.5 kilometers అలా డిస్టెన్స్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చి రమ్మని చెప్పననేసి కొన్ని బాక్సులు అయితే పంపించాను. ఇంకా తను వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ లేట్ అయిపోతుందని ఇంకా మేము రెడీ అయ్యి ఇంక మేము వచ్చాము. ఆయనేమో అట్లా వెళ్ళారు. ఆయన వచ్చేలోపు ఇంకా మిగిలినటువన్నీ కూడా ఇంకా నేను, బాబు మేమైతే ప్యాక్ చేసి పెట్టాము. ఫుడ్ ప్రిపేర్ చేయడం ఒక పని అయితే, ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేయడం అనేది పెద్ద లెంతీ ప్రాసెస్ అండి. మొత్తం అన్నీ కూడా ప్యాకింగ్ చేసుకునేసరికి కొంచెం టైం పడుతుంది. ఇంకా అన్నీ గబగబా ఫాస్ట్గా అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా అన్నీ పెట్టేసుకున్నాము. ఇంక ఈలోపు మా వారు కూడా వచ్చి రెడీ అయ్యారు. ఇంకా అందరం కలిసి వెళ్ళి అందరికీ కూడా ఇంకా పిల్లల చేత మా వారు పిల్లలు పంచారండి. ఇలా అయితే మేము ప్రతి సంక్రాంతికి కూడా ఇలాగే పంచుతామండి. ఇక్కడ ఈ పెద్దవాళ్ళనైతే అడిగామండి, మీరు ఇందులో నాన్ వెజ్ వేసి ఉంది, మీరు తింటారని అంటే తింటాము అని చెప్పారు. తింటారు అని చెప్పిన తర్వాతనే వాళ్ళకి ఇచ్చాము. ఇక్కడైతే ఒక పెద్ద ఆయన పాపం నిద్రపోతూ ఉన్నారు. ఆయన లేపి ఇచ్చాడు చిన్న బాబు. ఇలాగా మేము ప్రతి సంవత్సరం కూడా పంచుతామండి. మీరు కూడా మీ చేతనైన సహాయం మీరు చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.